Friends, welcome to Vinay vlogs. ఈరోజు అయితే మనం అయితే మన కార్కి కార్బన్ క్లీనింగ్, ఎందుకంటే కార్బన్ క్లీనింగ్ చేయించుకుందాం. నేనైతే ఇన్స్టాగ్రామ్లో చూసిన మన భయ్యా వీడియోస్. సో carbon cleaning చేయించుకుంటే మన ఇంజన్ అయితే సాఫ్ట్నెస్ కానీ ఇంజన్ ఒక మైలేజ్ కానీ పెరిగిద్ది అనేసి అయితే మనం అయితే ఇన్స్టాగ్రామ్లో చూసాను. అది మనం ఫోన్ చేసేసి అయితే మనం అయితే మన భయ్యా కాడికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే అసలు దాని యొక్క యూసేజ్ ఏంటి, ఎలా వాడాలి, ఏంది అది అయితే మీకైతే ఫుల్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. మన భయ్యాతో కూడా మాట్లాడేసి అది ఏ విధంగా వర్క్ అవుతుందో కూడా చూద్దాం. మనం ఇప్పుడు కార్కి అయితే చేపిద్దాం అనేసి అయితే అనుకున్నాను. వర్క్ అవుతుందా వర్క్ కాదా, అది నిజమా జెన్యూనా, కార్బన్ క్లీనింగ్ మంచిదా కాదా అన్నీ అయితే మన భయ్యాతో అయితే మాట్లాడేసి కనుక్కొని చెప్తాం. Let's go to the carbon cleaning shop. Finally అయితే మనం వెంకటేశ్వర ట్రేడర్స్ కార్బన్ క్లీనింగ్ కాడికి అయితే వచ్చేసాము. ఇదిగో ఈ భయ్య అయితే ఇందులో అయితే వీళ్ళకి సంబంధించి ఇంజన్ కార్బన్స్ని 80% వరకు శుభ్రపరచదంట. ఇక వీళ్ళ యొక్క సంబంధించిన వీళ్ళ సామర్థ్యం గురించి అయితే వీళ్ళకి అన్నీ ఉన్నది ఇక్కడ. చూద్దాం మన కారు కూడా ఎలా ఉంటుంది అనేసి అయితే. Black smoke, low mileage, engine heat, low pickup, noise, vibration ఇవన్నీ అయితే రిడక్షన్ అయితే చూపిస్తుంది. వీళ్ళ బండ్లు కూడా కార్బన్ క్లీనింగ్ అయితే చేస్తారు. దీనికి సంబంధించిన మిషనరీ అయితే ఇది carbon cleaning machine ఇది. సో ఇదైతే వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఇదైతే ఇక్కడ మనం భయ్యతో కూడా మాట్లాడదాం. ఈ భయ్య అయితే మనకి ఇన్స్టాగ్రామ్లో అయితే వీడియోస్ పోస్ట్ చేసిండు. సో అది మనం చూసి అయితే మనం ఇక్కడికి వచ్చాము. ఆ భయ్య అయితే ఈ పైప్ని అయితే దాంట్లోకి అయితే సెట్ చేస్తాడు. సో చూడండి,
ఇమీడియట్ రిజల్ట్ కూడా ఇమీడియట్.
ఈ మిషనరీ నుంచి వచ్చిన పైప్ అయితే మన దీంట్లోకి అయితే ఇంజన్లోకి అయితే కనెక్షన్ చేసాడు. దీంట్లో నుంచి అయితే గ్యాస్ వస్తుందని అయితే మన భయ్య చెప్తాడు. చూద్దాం అది లోపలికి పోయి ఎంత చేంజెస్ అయితే అవుతుందో చూద్దాం. అది ఈ పైప్ అయితే మిషనరీ నుంచి వచ్చింది. దీంట్లో ఏముంటుంది బ్రో? గ్యాస్ ఉంటుందా దీంట్లో?
Hydro gas.
Hydro gas ఉంటుంది.
హైడ్రో ఎంత తిరిగింది సార్ మనకు కార్?
1,85,000 దిగిందండి. ఈ మిషనరీ ఎంత ఉంటుంది బ్రో? ఇది కాస్ట్ 10 lakhs ఉంటుంది.
10 lakh అవుతుంది.
ఇక్కడ పెట్టేసి షాప్ ఎన్ని ఇయర్స్ అవుతుంది బ్రో? ఇది
ఇది పెట్టేసి 7 months అవుతుంది.
7 months అవుతుంది.
సార్ మీ పేరు?
వినయ్ కుమార్ అండి.
కస్టమర్ యొక్క డేటాను ఎంటర్ చేస్తాం సార్ ఇక్కడ. సార్ మీ ఫోన్ నెంబరు?
9052 ఈ వెహికల్ డీటెయిల్స్ దేనికండి ఇది?
ఇది మాకు ఒక సిస్టమ్కి ఇవ్వాలి సార్. ఇస్తే మనకు దానికి ఎంత గ్యాస్ పంపించాలనేది అది చూసుకుంటుంది మిషన్, ఆటోమేటిక్గా మిషనే పంపిస్తుంది.
ఓకే.
ప్రెజర్ అనేది దానికి ఎంత కార్బన్ ఉన్నది, దాని కార్బన్ని క్లీన్ అవ్వడానికి ఎంత గ్యాస్, ఎంత ప్రెజర్లో ఎంత గ్యాస్ పంపించాలని మిషన్ చూసుకుంటుంది.
ఓకే ఓకే.
అందువల్ల ఆ డీటెయిల్స్ ఎంటర్ చేస్తాం.
దీనివల్ల ప్రాబ్లం ఏమైనా ఉంటుందండి వెహికల్కి?
ఎనీ ప్రాబ్లం ఉండదు సార్ మనకేంటంటే
అంటే హోల్స్ పడటం కానీ అట్లా ఏముండదు.
అసలు ఏముండదు. మనకు కొత్త కారు కొన్న తర్వాత ఒక 20,000 తర్వాత ఎట్లా ఉంటుందో కారు, ఇప్పుడు అలా ఉంటుంది మీకు చేసిన తర్వాత.
Okay okay.
ఆ రిజల్ట్స్ కూడా మీరు ఇమీడియట్గా మీ కళ్ళ మీరే చూస్తారు. ఇప్పుడే టైం పట్టేది ఉండదు, మన ఇమీడియట్ రిజల్ట్ ఇది అయిపోయిన తర్వాత.
ఓకే. Immediate result. ఇప్పుడు మటుకు ఎన్ని కార్లు చేశారండి మన ఖమ్మంలో?
ఖమ్మంలో దాదాపుగా 300 కార్లు చేస్తాం, 300-400 కార్లు చేసుకుంటాం సార్. బైక్లో ఒక 200 బైక్స్ చేసుకుంటాను, ఆటోలో ఒక 100 ఆటోలు చేసుకుంటాను.
ఇప్పుడు ఏ వెహికల్కైనా మీరు చేస్తారు ఇట్లా?
ఏ వెహికల్, ఎనీ వెహికల్ 100 cc to 10,000 cc వరకు ఎనీ వెహికల్ చేస్తాం.
బైక్స్కి కానీ వీటికి కానీ 10,000 చేస్తారు.
పెట్రోల్ డీజిల్ ఏదైనా.
ఓకే.
రిజల్ట్ వచ్చాక అమౌంట్ తీసుకుంటాం. ఇమీడియట్ రిజల్ట్ కూడా ఇమీడియట్ ఉంటుంది.
కస్టమర్స్ మీరు చేసిన వాళ్ళంతా సాటిస్ఫాక్షన్ అయ్యారా?
సాటిస్ఫై సార్. నేను పెట్టే వీడియోస్ కూడా ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి నా దగ్గర.
అదే నేను కూడా ఇన్స్టాలో చూసి వచ్చిన, అసలు నాకు ఈ కార్బన్ గురించి అయితే నాకు ఐడియా లేదు. సో ఒకసారి టెస్ట్ చేద్దాము, ఇది మన గురించి ఎక్స్పీరియన్స్ ఇద్దామని.
అదే చూడండి సార్, మీ అక్కడ ఇప్పుడు మీరు చూస్తే మీకే అర్థమవుతుంది ఇప్పుడు చేసిన తర్వాత.
మన భయ్య అయితే దీని గురించి అయితే ఇట్లా చెప్పిండు. సో మనం టెస్ట్ చేసిన తర్వాత ఈ జెన్యూనిటీ ఏది ఇద్దాం మనం, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కూడా చూసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రాబ్లం ఫేస్ చేసేకంటే, అందుకనే నా కారే ముందు నేను చేయించుకుంటున్నా. ఇది ఎట్లుంటుందో అని అయితే చూసుకున్న తర్వాత బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే తప్పకుండా సజెషన్ అయితే చేద్దాము. మన భయ్య కూడా 7 months 8 months నుంచే స్టార్ట్ చేసిండండి ఇది. సో ఈ మిషన్ కాస్ట్ 10 lakhs ఉందంట. మంచిగా లేకపోతే మాత్రం ఈ 10 lakhs పెట్టి అయితే అతను పర్చేజ్ చేయలేడు కదా ముందైతే. చూద్దాం మనమైతే ఎలా ఉంటుంది అనేది చూసేసి రిజల్ట్ వచ్చిన తర్వాతనే మీకు ఎలా ఉంటుంది అనేది ఎక్స్పీరియన్స్ కూడా ఇస్తాం. ఒక 2 days తర్వాత కూడా ఇద్దాం మేము, అంటే ప్రాబ్లం లేదు అయితే ఉంటుంది అని అయితే చెప్తుండు మన భయ్య అయితే.
100% రిజల్ట్ ఉంటుంది సార్.
నేను ఇది ఒక్కటే చూసి రాలేదు, ఇన్స్టాగ్రామ్లో మన భయ్య కూడా ఉన్నాడు. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా మీకు పెడతాను, చూడండి మీరు కూడా వీడియోస్. మన భయ్య ఏమంటాడంటే ముందు మీరు రిజల్ట్ వచ్చిన తర్వాతనే బాగుంటే మాత్రం మీరైతే మనీ ఇవ్వండి, లేదంటే లేదని అంటాడు. సో ఇంతగానో అయితే ఎవరు చెప్పరు కాబట్టి అయితే మన కారు కూడా ఎలా పికప్ ఉందో చూసేసి దాన్ని బట్టేసి చేద్దాం.
ఆ గ్యాస్ని ఆ మిషన్స్ లాక్కోవాలి. ఆ లాక్కొని ఇదంతా ఏం చేస్తుంది అంటే పిస్టన్స్, హెడ్, ఇంజను ఈ 3 ఏరియాలో ఉన్న కార్బన్ క్లీన్ చేస్తుంది. క్లీన్ చేసిన తర్వాత ఆ క్లీన్ అయ్యే టైంలో ఉన్న కార్బన్ బర్న్ చేస్తుంది. బర్న్ అయిన తర్వాత బర్న్ అవ్వని కార్బన్ ఉంటుంది కదా, అది మన సైలెన్సర్ ఏరియాకి నెట్టేస్తుంది.
ఓకే.
ఇది వర్క్ అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఆ కార్బన్ కూడా బయటకు వెళ్ళాలంటే మనం టెస్ట్ డ్రైవ్కి వెళ్తాం. టెస్ట్ డ్రైవ్లో 80 to 100 speed వెళ్ళాలి, కొద్దిగా ఖాళీ రోడ్డు చూసుకొని ఒక 2 కిలోమీటర్స్. ఆ మిగతా కార్బన్ కూడా సైలెన్స్ ద్వారా బయటకు వెళ్ళిపోద్ది.
ఓకే ఓకే.
అప్పుడు మనకి ఇంకా రిజల్ట్ పూర్తిగా
అంటే దాంట్లోంచే బయటకు వెళ్ళిపోతుంది కానీ మన మిషనరీకి లోనకి రాదు అట్లా మనం చూడటానికి.
మిషనరీకి ఏం రాదు. మీకు రిజల్ట్ బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది మీరే చెప్తారు.
ఓకే ఓకే. ఇదైతే దీని యొక్క పనితీరు అయితే చెప్తాడు. మనకి ఇది కంప్లీట్ అయిందని మనకు ఎలా అర్థమైంది బ్రో? ఇది
ఇప్పుడు మనకి ఇక్కడ మిషన్ అదే ఆగిపోద్ది డైరెక్ట్గా, ఆటోమేటిక్గా అదే ఆగిపోద్ది మిషన్.
ఆటోమేటిక్గా ఆగిపోతుంది.
జర్మన్ టెక్నాలజీ మిషన్ కూడా.
ఇది ఎక్కడి నుంచి తెప్పించారు బ్రో మీరు మిషన్?
ఇది మనకి అహ్మదాబాద్ అన్న, అహ్మదాబాద్
అహ్మదాబాద్ నుంచి వచ్చిందా?
మ్యానుఫ్యాక్చరింగ్ అంతా జర్మను.
ఇదేంటిది బ్రో ఇది?
ఇది లిక్విడ్ ఇక్కడ ఫిల్టర్ అయిపోద్ది. ఇక్కడ గ్యాస్ డైరెక్ట్గా గ్యాస్ వెళ్ళకూడదు.
గ్యాస్ అది మీకు అది గ్యాస్ అయిపోతే మళ్ళీ మీరు ఎలా పికప్ దానికి చేసుకోవడం మొత్తం ఎన్ని ఇప్పుడు 8 years warranty bro ఇది మిషన్?
అంతా మనకు వాళ్ళే వచ్చి చేస్తారు మొత్తం మనకి. మొత్తం 8 years warranty ఉంటుంది మనకి. ఎప్పుడైతే మనకి దీని టైం లిమిట్ ఉంటుంది, ఆ టైం లిమిట్కి ఒక 10 days before call చేస్తే మనకి వాళ్ళే వచ్చి అంతా రిపేర్ చేసి వెళ్ళిపోతారు మనకి. అంటే అది మనకి ఇది 700 ఈ ఇన్ని టోటల్ రన్నింగ్ అని ఇన్ని ఇప్పటివరకు మనం చేసిన రన్నింగ్.
ఇది నెంబర్ ఏంటి బ్రో? 4700. చూసారా? ఇదైతే జెన్యున్గా లేకపోతే మాత్రం అంతమంది అయితే రారు కదా. ఇప్పుడు మన కౌంట్ కూడా పడింది 4778. దీని మిషన్లో అయితే దీని యొక్క స్క్రీన్ ఇది మొత్తం. మిషన్ కూడా భారీ ఉంది. ఈ షాప్లో మొత్తం మీద ఈ మిషనే అనుకుంటా కదా మనకి, మొత్తం దీని మీదనే నడుస్తుంది నీకు. చూసారుగా దీని యొక్క ఇదైతే మిషనరీ కూడా అయితే బాగుంది. దీని నుంచి గ్యాస్ అయితే రిలీజ్ అయితే మన వెహికల్లోకి వెళ్ళేసి కార్బన్ అయితే క్లీన్ అవుతుంది అని చెప్తున్నాడు. మనమైతే బయటకు కూడా వెళ్దాం కదా, అప్పుడు ఇంకా మిగతా ఉన్న గ్యాస్ కార్బన్ కూడా మొత్తం క్లియర్ అవుతుంది అని అయితే చెప్తున్నాడు. సో చూద్దాం, మనకి దీని గురించి అయితే అంత తెలియదు. మనం బిఫోర్ ఆఫ్టర్ అయితే చూసి అయితే మీకైతే బెస్ట్ సజెషన్ అయితే ఇస్తాను. బాగుంటే మాత్రం కన్ఫామ్గా అయితే మీరు కూడా విజిట్ చేయండి. దీనికైతే ఛార్జ్ ఎంత చేస్తున్నారు బ్రో?
ఇప్పుడు మామూలుగా కార్కి అయితే 2500 ఛార్జ్ చేస్తున్నాం సార్.
కార్కి అయితే
ఆటోకి అయితే 1500 సార్.
1500, 2 wheeler 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
మన టూ వీలర్ అయితే 1000 రూపీస్.
ఇది మన అన్న దగ్గర రేట్స్ అయితే. బట్ ఏంటంటే మనకి క్లియర్ అయితే మాత్రం మనకి ఫ్యూల్ మైలేజ్ అయితే ఎక్కువ వస్తుంది కదా.
మనకు మైలేజ్ కలిసి వస్తుంది, ఇంజన్ లైఫ్ పెరుగుతుంది సార్.
సో
మనకి ఇంజన్ బండి బోరుకు రావడం అనేది ఉండదు.
ఇంజన్ లైఫ్ పెరుగుతుంది, హీట్ ఒకటి ఇలా.
హీట్ ప్రాబ్లం క్లియర్ అవుతుంది, బ్లాక్ స్మోక్ క్లియర్ అవుతుంది, ఇంజన్ మళ్ళీ నాయిస్ వైబ్రేషన్స్ ఉన్నా క్లియర్ అవుతాయి, మళ్ళీ పికప్ పెరుగుతుంది, మైలేజ్ పెరుగుతుంది.
మీరు ఈ నేను చెప్పినదైతే కాకుండా మీరు యూట్యూబ్లో కూడా ఇంకా చాలా వీడియోస్ ఉంటాయి కదా, కార్బన్ క్లీనింగ్ గురించి ఉంటాయి.
ఉన్నాయి
ఒకసారి చూసిన తర్వాత మనోడి కాడికి అయితే రండి. మన ఖమ్మంలో అయితే ఇంక ఉన్నాయండి ఇట్లా కార్బన్ క్లీనింగ్?
లేవు సార్.
మంది ఇక్కడ అన్నదైతే ఫస్ట్ అని చెప్తున్నాడు. లేదా కన్ఫామ్ విజిట్ చేసుకోండి, మీ బండి మైలేజ్ అయితే పెంచుకోండి. రావట్లేదు మీరు లీటర్ పెట్రోల్ పెట్టి పోయించుకుంటే ఇక 30 వస్తుంది స్కూటీస్ కానీ వీటికి కానీ, పెద్ద బండ్లు కానీ ఇంకా చాలా తక్కువ వస్తుంది ఎక్కువ తిరిగితే. సో ఇది చేయించుకుంటే మాత్రం మీకు చాలా మైలేజ్ కానీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా అయితే విజిట్ చేయండి. అవుతుంది ఇప్పుడు ఇనాగ్రేషన్ మీరు చేసేది
ఇది 7 months అవుతుంది సార్.
7 months అవుతుంది ఇనాగ్రేషన్ చేసి.
7 months అవుతుంది.
7 monthsలో ఈ పెట్టిన 7 monthsలో అయితే వీళ్ళు చాలా వెహికల్స్ అయితే చేసేసారు. దాదాపు 1000 కంటే ఎక్కువే చేశారు. సో అన్ని చేశారంటే గ్రేటే.
4000, 400, 400.
అన్ని వెహికల్స్ చేశారంటే గ్రేటే అది.
హ్మ్.
సో మనం కూడా అందుకనేసి వచ్చినాం ఈ వీడియో చూసుకొని అయితే. ఇన్స్టాగ్రామ్ ఐడియా ఎలా వచ్చింది బ్రో? ఇన్స్టాగ్రామ్లో పెడితే మనకి ఇలా పాపులర్ అవుతుంది అనేసి మీరైతే ఇన్స్టాగ్రామ్ చూసుకునే బిజినెస్ కూడా స్టార్ట్ చేసినట్టయితే అనిపిస్తుంది నాకు.
అన్ ఆ! అంతే సార్. అంతే. ఇన్‌స్టాగ్రామ్ చూసుకొని బిజినెస్ స్టార్ట్ చేసాము.
మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి జనాలు చూస్తారని?
ఆ! ఆ! మా ఫ్రెండ్స్ సజెషన్ చేశారు. అయితే అలా ఇన్‌స్టాగ్రామ్ ఇప్పుడున్న ట్రెండ్ ఇదే. దీని ద్వారా ఫాలో అవుతే మనకి ఎక్కువ మందొస్తారు. మనకి ఎక్కువ రియాలిటీ చూపించాలి. ఫేక్ చూపించొద్దంటే డైరెక్ట్ కస్టమర్‌తోనే రివ్యూ తీసుకుంటాం మేము. ప్రతి ఒక్కడు కూడా కస్టమర్‌తోనే.
అవును, అలాగే మీరు
కస్టమర్ రివ్యూనే మనకి ఇంపార్టెంట్.
అందులో ఫేక్ పెట్టినా కామెంట్లలో మాత్రం వేసుకుంటారు అంతే కదా.
అవును. అవును. <chuckles> అవును సార్.
సో మీకు ఇన్స్టాగ్రామ్ ఐడియా అయితే మంచిగా వచ్చింది. మీ బిజినెస్ మొత్తం నాకు తెలిసి అయితే ఇన్స్టాగ్రామ్ నుంచి ఎక్కువ రన్ అవుతుంది అనిపిస్తుంది.
అవును సార్. ఎక్కువ ఇన్‌స్టాగ్రామ్ నుంచే ఎక్కువ రన్.
ఫాలోవర్స్ కూడా మీకు స్టార్టింగ్లో ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారండి?
జీరో జీరో నుంచి స్టార్ట్ చేశాను.
మీ పర్సనల్ అకౌంటా లేకుంటే ఈ కంపెనీ కోసం పర్సనల్ తీసుకునే అకౌంట్ ఓపెన్ చేసుకొని అయితే పెట్టారు?
పర్సనల్‌గా సార్. కంపెనీ కోసం పర్సనల్‌గా తీసుకున్న అకౌంట్. ఆ! ఓపెన్. ఇప్పుడు 1000 మెంబర్స్ అయ్యారు సార్.
అవును అవును, చూశాను నేను కూడా. మీ ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పరా ఒకసారి?
<chuckles> SVT carbon cleaning centre sir.
Okay అండి, మీరు కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి. అందులోకి అయితే వెళ్ళేసి రివ్యూస్ ఒకసారి, కామెంట్స్ ఒకసారి అయితే చెక్ చేయండి, మీకు కూడా ఒక ఐడియా అయితే వస్తుంది. ఫైనల్లీ అయితే మన కార్బన్ క్లీనింగ్ అయితే అయిపోయింది. తర్వాత అయితే టెస్ట్ డ్రైవ్ వెళ్ళి అయితే చూద్దాం.
కాబట్టి.
అవును, మనం బండి అయితే టెస్ట్ డ్రైవ్కి వచ్చేసాము. పికప్ మాత్రం బాగుంది బండి. ఏంటంటే ఇంజన్ స్పీడ్ కూడా వెంటనే అయితే ఇంక్రీజ్ అవుతుంది మన మినిట్స్లో మాత్రానికి. ఇంకోటి అయితే మైలేజ్ కూడా పెరిగిద్ది అన్నాడు కాబట్టి మనమైతే టెస్ట్ ఇప్పుడు వెంటనే ఇమీడియట్లీ చేయద్ది కాదు. సో ఏంటంటే ఇంజన్ కూడా చాలా స్మూత్గా వెళ్తుంది, పికప్ ఫాస్ట్గా అందుకుంటుంది. సో ఈ టెస్ట్ డ్రైవ్ అయితే మనం చేసినా కాబట్టి చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. మీరు కూడా అయితే కన్ఫామ్గా అయితే విజిట్ చేయండి టెస్ట్కి. సో మాత్రం మీరైతే కన్ఫామ్గా అయితే నేను సజెషన్ చేస్తున్నా 2500. బట్ ఏమున్నది ఇంజన్ మంచిగా ఉంటే మనకి చాలు. మనం అదే అమౌంట్ పెట్టుకోవాలి అంటే బయట ఇంజన్కి చాలా అవుతుంది. బయట కార్ వీళ్ళు సర్వీస్ జనరల్ సర్వీస్ చేయించుకుంటారు, దాంతోపాటు ఇది కూడా చేయించుకుంటే సెట్ అయిపోతుంది. ఇదైతే బయట అయితే ఎక్కడా లేదు, మన ఖమ్మంలో అయితే ఫస్ట్, అంతే కదా బ్రో?
అవును సార్.
మన ఖమ్మంలో అయితే ఇంకెక్కడుంది బ్రో మనకి నియర్లీ?
నియర్లీ విజయవాడ.
విజయవాడ మెయిన్లీగా.
అవును.
ఎందుకంటే ఇది పెద్ద మొత్తంలో అమౌంట్ 8 lakhs దాకా అని చెప్తుండు బ్రో. చాలా మొత్తంలో అమౌంట్ ఇన్వెస్ట్ చేయాల్సిందే. బట్ ఏంటంటే మనం ధైర్యం చేసిండు, 8 లక్షలు పెట్టి జనాలు వస్తారా రాని అయితే ఆలోచించలేదు. ఫస్ట్ అయితే ఇంజన్స్ నమ్మినోడికి మాత్రం అన్యాయం చేయకుండా మాత్రం చేస్తాడు. చాలా బాగుంది ఇదైతే, మీ చేయించుకుంటే మాత్రం కన్ఫామ్గా అయితే మీకు కూడా చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఎక్కువ మొత్తంలో డబ్బులు అయితే మీరు బయట పెట్టుకునే పరిస్థితి అయితే రాకుండా ఉంటుంది. బోర్కి వచ్చిందంటే చాలా అమౌంట్ అయితే అవుతుంది. సో కన్ఫామ్గా అయితే మీరు విజిట్ చేయండి, నచ్చితేనే మళ్ళీ మళ్ళీ రండి, లేదు అంటే ఒకసారి చేయించుకొని వదిలేసుకోండి. ఇక అది నేను చెప్పేది, ఇంతకంటే అయితే మీతే అయితే నేనేం చెప్పలేను ఇక అది. బ్రో నేనైతే సాటిస్ఫై అయినాను. మరి నా సబ్స్క్రైబర్స్ మాత్రం నీ కాడికి వస్తే ఏమన్నా డిస్కౌంట్ ఏమన్నా ఉన్నదా బ్రో?
ఇస్తానన్న.
డెఫినెట్గా ఇస్తాను.
2500 చెప్పినావు, ఎంత మటుకైతే ఇవ్వచ్చు? చూసి అయితే డిస్కౌంట్ అయితే ఇవ్వాలి బ్రో కన్ఫామ్గా.
ఇస్తానన్న. మీకు కన్ఫామ్గా మీ పేరు చెప్తే, మీ ఛానల్ నుంచి వచ్చానని చెప్తే గ్యారంటీ డిస్కౌంట్ ఇస్తాను.
ఇది ఫ్రెండ్స్, మీరైతే కన్ఫామ్గా అయితే వచ్చి చేయించుకోండి, మీకు నచ్చిద్ది. దాదాపు అయితే మన వచ్చిన వాళ్ళకి కూడా మన సబ్స్క్రైబర్స్కి మాత్రం డిస్కౌంట్ అయితే ఇస్తా అంటాడు. వచ్చి నా పేరైతే నా Vinay vlogs అండి, నా వీడియో యూట్యూబ్ ఛానల్ ఏమో, తప్పకుండా అయితే డిస్కౌంట్ ఇస్తారని అంటాడు.
ఓకే okay
మీరైతే కన్ఫామ్గా అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మన ముస్తాఫా నగర్ బ్రో ఇది?
Mustafa Nagar sir.
Okay, Mustafa Nagar. నేను లొకేషన్ కూడా నీకు కామెంట్స్లో అయితే మెన్షన్ చేస్తాను, వచ్చేయండి కన్ఫామ్గా. ఓకే ఓకే భయ్యా, thank you.
Okay sir, thank you, thank you.